ఇండియా శ్రీలంక వేదికలుగా జరగనున్న I C C World Cup two thousand twenty సిక్స్కు నెల రోజుల కంటే తక్కువగా సమయం ఉంది. ఈ సమయంలో పాక్ సంతతి క్రికెటర్లకు వీసా సమస్య కొనసాగుతోంది. ఇటీవలే యుఎస్ఏ అలీ ఖాన్కు వీసా తిరస్కరించబడింది. పాకిస్తాన్ సంతతి క్రికెటర్ కావడమే ఇందుకు కారణమని స్పష్టంగా అర్థమవుతోంది. తాజాగా ఇద్దరు ఇంగ్లాండ్ క్రికెటర్లు ఈ లిస్టులో చేరారు. వరల్డ్ కప్ కు ఎంపికైన ఇంగ్లాండ్ స్పిన్నర్లు ఆదిల్ రషీద్, రెహాన్ అహ్మద్లకు భారత ప్రభుత్వం నుంచి ఇంకా వీసాలు రాలేదని సమాచారం. వీరిద్దరూ కూడా పాకిస్తాన్ సంతతి క్రికెటర్లు కావడమే గమనార్హం. అయితే టీ ట్వంటీ ప్రపంచ కప్ కోసం ఇండియాకు వెళ్లడానికి రషీద్, అహ్మద్లకు భారత ప్రభుత్వం నుంచి వీసాలు ఇంకా రాలేదు. ఇంగ్లాండ్ క్రికెట్ బోర్డు ఇద్దరు ఆటగాళ్లకు అవసరమైన పత్రాలు లభిస్తాయని నమ్మకంగా ఉందని, వారి దరఖాస్తులకు ఎటువంటి అభ్యంతరాలు లేవని హామీ ఇస్తున్నట్లు ఒక నివేదిక తెలిపింది. ఈ ప్రక్రియను వేగవంతం చేయడానికి యూకే ప్రభుత్వం నుంచి ఇంగ్లాండ్ క్రికెట్ బోర్డు సహాయం కోరినట్లు వార్తలు వస్తున్నాయి. ఇద్దరు ఆటగాళ్ల దరఖాస్తులకు తమకు ఎటువంటి అభ్యంతరం లేదని భారత ప్రభుత్వం నుండి ఈసీబీ హామీ పొందిందని సమాచారం. గతంలో రెండు వేల ఇరవై నాలుగు టెస్ట్ సిరీస్ సందర్భంగా కూడా ఇంగ్లాండ్ స్పిన్నర్ షోయాబ్ బషీర్కు ఇలాగే వీసా సమస్య తలెత్తడం గమనార్హం. అప్పుడు అతను మిగతా జట్టుతో భారత్కు రాలేక తిరిగి స్వదేశానికి వెళ్లి వీసా పనులు పూర్తి చేసుకోవాల్సి వచ్చింది. ఇప్పుడు కూడా ఈ వీసా ఆలస్యం కారణంగా రషీద్, రెహాన్ అహ్మద్ టీ ట్వంటీ వరల్డ్ కప్ ముందు జరగబోయే శ్రీలంక సిరీస్కు అందుబాటులో ఉండకపోవచ్చని సమాచారం. అయితే టీ ట్వంటీ ప్రపంచ కప్ సమయానికి ఈ ఇద్దరు ఆటగాళ్లకు వీసాలు జారీ చేయబడతాయని ఈసీబీ నమ్మకంగా ఉంది. జనవరి ఇరవై రెండు నుండి ఫిబ్రవరి మూడు వరకు శ్రీలంకతో ఇంగ్లాండ్ మూడు వన్డేలు, మూడు టీ ట్వంటీ మ్యాచ్లు ఆడాల్సి ఉంది. రషీద్ ప్రస్తుతం జరుగుతున్న సౌత్ ఆఫ్రికా టీ ట్వంటీ టోర్నమెంట్లో ఆడుతున్నాడు. మరోవైపు రెహాన్ బిగ్ బాష్ లీగ్ ఆడుతూ బిజీగా ఉన్నాడు. టీ ట్వంటీ వరల్డ్ కప్ రెండు వేల ఇరవై ఆరు ముందు యుఎస్ఏ ఫాస్ట్ బౌలర్ అలీ ఖాన్కు ఇదే సమస్య వచ్చి పడింది. ఈ యుఎస్ఏ పేసర్కు వీసా తిరస్కరించబడింది.